స్క్రోల్ చేయొద్దు. ఈరోజు మీకోసం నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈరోజు నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తారా? దేనికోసమైతే నీవు ఎదురు చూస్తున్నావో నీవు ఊహించిన సమయము కంటే అది ముందుగానే దేవుడు నీకు దయచేయబోతున్నాడు. నమ్ముతున్నట్లయితే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ఖచ్చితంగా దేవుడు ద్వారాలను తెరుస్తాడు. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, ఈ రోజంతటిలో నీ కృపచేత ఆదరించి మమ్మల్ని పోషించినందుకే స్తోత్రాలు. ఈరోజు సజీవంగా మేము ఉన్నాము అంటే కేవలం నీ యొక్క కృప వలన మాత్రమే. మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని ఆదరించి, మా ప్రతి పనిలో కూడా మీరు తోడై ఉండి మా చేతి పనిని దీవించి, మా కష్టార్జితమును దీవించి, ఈ రోజంతటిలో క్షేమమును భద్రతను మాకు దయచేసి ప్రభా, క్షేమముగా గృహాన్ని చేరుటకు నీవు మాకు చూపించిన గొప్ప కృపను బట్టి ఎంతగానో నిన్ను స్తుతిస్తూ ఉన్నాం తండ్రి. ఎంతమంది బిడ్డలైతే విశ్వాసముతో ఈ ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరిని దర్శించండి, నీ కృపచేత ఆదరించండి. ఈరోజు మేము ఏదైతే కావాలని, ఏదైతే మేము ఎదురు చూస్తున్నామో మా జీవితంలో అద్భుతం జరగాలని, ఏదైతే మా జీవితంలో ఒక నూతన కార్యము జరగాలని మేము ఎదురు చూస్తున్నామో ఈరోజు ద్వారము తెరిచి మాకు అందిస్తున్నందుకై స్తోత్రాలు. విశ్వసించువాడు కలవరపడుడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. అవును ప్రభువా, నీ అందు విశ్వాసముంచువాడు కలవరపడుడు. ఈరోజు కలవరాన్ని మాలో నుండి తీసివేయండి. నీ పరిపూర్ణ విశ్వాసమును మాలో పెంపొందించమని అడుగుతూ ఉన్నాం. దేవా, విశ్వసిస్తున్నాం, నీ సన్నిధిలో మేము నీ యొక్క అద్భుత కార్యాన్ని చూడబోతున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించండి. ఏ సమస్యలు బట్టి, ఏ కృంగుదలను బట్టి, ఏ బాధలను బట్టి నీ సన్నిధిలో కన్నీరు విడుస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరుని దీవించి ప్రభా, ఇదిగో నీ సహాయమును వారికి అందించండి అయ్యా. అనారోగ్యంగా ఉన్న వారికి స్వస్థత, విడుదల లేని వారికి విడుదల, విమోచన, నీ ఆత్మను కుమ్మరించి ప్రభా ప్రతి ఒక్కరిని నీ స్వహస్తాలతో తాకి అయా, మాలో ఉన్న ప్రతి కల్మషము, మాలో ఉన్న ప్రతి పాపము, మాలో ఉన్న ప్రతి నాయన నీకు ఇష్టం లేని కార్యాలను తొలగించి నీ రక్తముతో పరిశుద్ధపరచమని అడుగుతూ ఉన్నాం. దేవా, మేము చేసిన ప్రతి పాపమును నీ పాద సన్నిధిలో ఒప్పుకుంటున్నామయ్యా, క్షమించమని అడుగుతున్నాం. ఈరోజు నీ బిడ్డలు విశ్వాసముతో ఎదురు చూస్తున్నారు. విశ్వసించి నీ సన్నిధిలో అడుగుతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించి నూతన కార్యమును వారి జీవితం పట్ల జరిగించమని వారు సాక్షిగా నేను నిలవబడాలి. దేవుడు నా ప్రార్థన విని నాకు సహాయము దయచేశాడు, నాకు విజయాన్ని ఇచ్చాడు, నాకు విడుదలనిచ్చాడు అనే గొప్ప సాక్షిగా వారిని మలుచుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.